హాయ్ అండి. ఆఫ్టర్ లాంగ్ టైం <clears throat> మళ్ళీ మనం ఇలా కలవడం చాలా హ్యాపీ అనిపించింది. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నైల్ చూసే ఉంటారు. ఆ సినిమా వచ్చి చాలా కాలం అయింది. అసలు బీభత్సమైన మానియా అది. ఇండియా మొత్తం ఊగిపోతుందని చెప్పాలి. ఇండియాకి ఒక కొత్త సరికొత్త సూపర్ స్టార్ దొరికాడని చెప్పాలి. ప్రభాస్ మానియా అన్నమాట. సలార్ సృష్టిస్తున్న చరిత్ర, ప్రకంపనలు మనం ఇంకా చూస్తూనే ఉన్నాం. అలాంటి దాని మీద లేట్ రివ్యూ అయినా లేటెస్ట్గా ఉంటుంది. వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నించండి. ముందు తమ్నైల్ మీద పెట్టిన ఆ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో మీలో కొంతమందికి ఇబ్బందికరంగా ఉన్నా మీరు వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి, మీకు నచ్చింది. ఫస్ట్ ఈ సినిమాని మా మదర్ కూడా చూడటం జరిగింది. మా మదర్ సినిమా చూసిన తర్వాత, అంటే కొద్దిగా ఏజ్డ్ పీపుల్ కాబట్టి అన్ని వాళ్ళకి నచ్చాలని రూల్ లేదు, కానీ they are experienced. వాళ్ళు చాలా సినిమాలు చూస్తుంటారు కాబట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎన్నో జనరేషన్స్ చూస్తుంటారు. ఆ కొత్త జనరేషన్లో కూడా వాళ్ళకి నచ్చిన సినిమాలు ఉంటాయి. సో వాళ్ళు కొంత సినిమాని జడ్జి చేసే విధానం వాళ్ళకి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరైటీగా ఉంటుంది. మరి ఈ మదర్ మా మదర్కి సినిమా నచ్చలేదనే చెప్పాలి. చాలా క్లియర్గా అయితే సో మొహమాటం లేకుండా చెప్పేశారు. ఏం సినిమా అది, ఏం నచ్చలేదు, ఏం అంత దారుణంగా ఉంది, అసలు ఎలా హిట్ అయింది అది. అలానే హిట్ అవడానికి రీజన్ కూడా చెప్పారు. ఎందుకు నచ్చలేదు అంటే తను కొన్ని పాయింట్స్ చెప్పారు. అసలు ప్రభాస్ ఎక్కడ మాట్లాడాడు, అసలు ప్రభాస్తో పాట ఏది, ప్రభా అక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట, అక్కడ ఒక మాట, 5-6 మాటలే మాట్లాడాడు సినిమాలో. అసలు అన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, 24 గంటలు ఫైటింగ్ అయినా వైలెన్స్ అయినా, ఇలాంటి కొన్ని రీజన్స్ చెప్పారు. అవును, కొంతమందికి కొద్ది ఏజ్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ నచ్చాలని రూల్ లేదు. వైలెన్స్ ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎక్కువ చూడలేరు కూడా. అందులో ప్రభాస్ నుండి వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రభాస్ నవ్వటం, కామెడీ చేయటం, డ్యాన్స్ చేయటం, పాటల్లో హుషారుగా ఉండటం అవి ఎక్స్పెక్ట్ చేస్తారు. అవన్నీ లేకపోయేసరికి ఏదో కనపడింది. సరే ఓకే, తనకి నచ్చలేదు. సరే ఎందుకు హిట్ అయ్యింది, హిట్ అవడానికి గల కారణం కూడా చెప్పారు వెరైటీగా. అది నాకు ఆ పాయింట్ నచ్చింది అనమాట. ఆ పాయింట్ మీదే వాళ్ళ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. ఏంది అంటే తను ముఖ్యంగా Prashant Neel ని ఎక్కువగా టార్గెట్ చేసినట్టు అనిపించింది నాకు. Prashant Neel అయితే ఒక సూటిగా ఒక ప్రశ్న అయితే అడిగేసింది మా మదర్. ఏంటయ్యా అంటే, కట్అవుట్ పెట్టి సినిమా తీసేశాడు అంతే. ఇక సినిమాలో ప్రభాస్ అనే ఒక కట్అవుట్ ఉంది చూసారా, ఆ కట్అవుట్ పెట్టి కోట్లు గడించేస్తున్నాడు. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడానికి రీజన్ ఏందయ్యా అంటే ఆ కట్అవుట్ అంతే. ఆ సినిమాల మొత్తం ఏముంది అంటే ప్రభాస్ అనే కట్అవుట్ అంతే. ఆ ప్రభాస్ అనే 6 అడుగుల మనిషి తను ఆ నుంచున్న విధానం, తను నడుస్తున్న విధానం, తనకి ఇచ్చిన ఎలివేషన్స్, ఆ ఫైట్లో తను చూపించిన గెస్టర్స్, అవన్నీ కూడా కేవలం ప్రభాస్ ఉన్నాడు కాబట్టి, ఆ పాత్రలో ప్రభాస్ ఉన్నాడు కాబట్టి సినిమా హిట్ అంతే. అంతే తప్ప ప్రభాస్ లేకపోతే అసలు ఆ సినిమా వేస్ట్ అనే ఒక రేంజ్లో మా మదర్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అంటే మనం ఏదో ఇక్కడ Prashant Neel కథని కానీ, Prashant Neel యొక్క టేకింగ్ని కానీ, Prashant Neel యొక్క ఎలివేషన్స్ కానీ, తనకున్న డైరెక్షన్ ప్రతిభని మనం క్రిటిసైజ్ చేసే అంత సీన్ మనకు లేదు, ఆ హక్కు మనకు లేదు. అలా అని చెప్పి Prashant Neel యొక్క దర్శకత్వం మీద ఒక ఎల్డర్స్ అంటే ఓల్డ్ ఏజ్డ్ ఉన్న వాళ్ళు అందరికీ నచ్చాలని లేదు. వాళ్ళు చెప్పే కొన్ని కంప్లైంట్స్ మాత్రం కంపల్సరీ ప్రశాంత్ కూడా స్వీకరించాల్సిన అవసరం ఉంది. కానీ ప్రశాంత్ టార్గెట్ ఆ ఆడియన్స్ కాదు కాబట్టి అందులో Prashant Neel లెక్క తప్పేం లేదు. ఎందుకంటే ప్రశాంత్ యొక్క టార్గెట్ ఏంటి? యూత్. సో ఆ యూత్కి కరెక్ట్గా తను ఏం చెప్పాలనుకుంటున్నాడు, తను ఏం చూపించాలనుకుంటున్నాడు, అందులో గట్టిగా సక్సెస్ అయ్యాడని చెప్పాలి. కానీ మా మదర్ ప్రాబ్లం ఏంటయా అంటే, Prashant Neel ఏవైతే రాసుకున్నాడో, ఏ ఎలివేషన్స్ అయితే పెట్టుకున్నాడో, ఏ వైలెన్స్ ఏ ఎపిసోడ్లు అయితే రాసుకున్నాడో, ఎలాంటి యాక్షన్ సీక్వెన్స్లు రాసుకున్నాడు, కథని ఎట్లా స్క్రీన్ ప్లే చేశాడో, అవన్నీ సక్సెస్ అవ్వడానికి వన్ అండ్ ఓన్లీ కారణం ఏంటంటే ప్రభాస్ కటౌట్. అంటే ప్రభాస్ ఆ గెస్చర్ అన్నమాట. ప్రభాస్ కాబట్టి అవన్నీ మనకి చాలా గొప్పగా కనపడుతున్నాయి. సో ఇక సినిమాలో ప్రభాస్ తప్ప ఇంకేమీ లేడు, అంటే ప్రభాస్ లేకపోతే ఈ సినిమానే లేదు అన్నంత ఫీడ్బ్యాక్ ఇస్తుంది అనమాట. సో నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నానా లేదా సెకండరీ. మీరేమనుకుంటున్నారు? ఒక 60 ఏజ్ ఆ గ్రూప్ ఉన్న వాళ్ళు చెప్పిన ఈ రివ్యూని మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తున్నారు? మీరు కరెక్టేనా? అంటే Prashant Neel గొప్పగా కాన్సర్ కథ రాసుకున్నాడు, దానిలో చాలా మెలికలు పెట్టుకున్నాడు, దాని ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో తయారు చేసుకున్నాడు, కథ మీద ఎక్కువ ఫోకస్ చేశాడు అనిపిస్తుంది. కానీ పెద్ద స్టోరీ ఏం కాదు అసలు అది. అందులో కేవలం ప్రభాస్ ఉండటం మూలంగానే అవన్నీ ఎలివేషన్ అయినాయి, ప్రభాస్ కాబట్టి అవి ఎలివేట్ అవుతున్నాయి, లేకపోతే ఆ కథ ఏముంది అని ఒక చిన్న ఒక ఆమె చేయటం. అంటే మీరు అనొచ్చు, ఆఫ్టర్ ఆల్ ఒక ఆమె చెప్పిందని చెప్పేసి దాన్ని ఎలా తక్కువ చేస్తాం, వాస్తవమే, కరెక్టే. అని అలా అని చెప్పేసి అందరికీ ఇది నచ్చాలని రూల్ ఏం లేదు కదా, వాళ్ళు చెప్పే పాయింట్ కూడా కరెక్టే కదా అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్న ఆలోచన అన్నమాట. ఎస్, నేను నా వైపు నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మేబీ తన ఆ ఏజ్ గ్రూప్ పరంగా తను చెప్పింది ఒకటి. సో సలార్ హిట్ అవ్వడానికి కర్త కర్మ క్రియ మాత్రం ప్రభాస్ అనే 6 అడుగుల కట్అవుట్ అంతే. సో అది చూసే జనాలు హిట్ చేశారు, అది చూసే జనాలు సినిమాని ఓన్ చేసుకున్నారు. ప్రభాస్ని అలా చూడటం, ప్రభాస్ యాక్టింగ్ కరెక్ట్గా సరిపోవటం, దానికి తను ఇచ్చిన ఎలివేషన్కి తన కట్అవుట్కి కరెక్ట్గా సింక్ అయ్యి అది బ్లాక్ బస్టర్గా కన్వర్ట్ అవడానికి కారణం ప్రభాస్ అని చెప్పడమే మా మదర్ చెప్పిన అల్టిమేట్గా ఫీడ్బ్యాక్ అది. మరి తనకి ఏదైతే తను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఒక ట్రెడిషనల్ మూవీస్ చూస్తూ ఉంటారు కాబట్టి, సో కామెడీ కావాలి, ఒక హీరో ఎంజాయ్ చేస్తూ క్యారెక్టర్ కనపడాలి, నవ్వుతూ ఉండాలి, పాటల్లో డ్యాన్సులు వేయాలి, ఒక ఎమోషన్ ఉండాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి, ఒక కథ నడపాలి, అందులో అన్ని రకాల ఎలిమెంట్స్ ఉండాలి, అవన్నీ వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి. అది ఇప్పుడున్న ట్రెండ్కి ఇది పర్ఫెక్టా కాదా అని అది ఒక పెద్ద డిబేట్. కానీ అవన్నీ లేకపోవడం అన్నది ఒక రకమైన డ్రాబ్యాక్ గానే మనం చూడాలి. కానీ ప్రభాస్ని అలా చూపించడంలో మరి Prashant Neel 100% సక్సెస్ అయ్యాడుగా. ఈ రోజు మనం ప్రభాస్ని ఇలా పొగుడుతున్నాము అంటే పక్కాగా ఆ ప్రభాస్ అనే కట్అవుట్కి తను తయారు చేసుకున్న కథ, తను ఇచ్చిన ఎలివేషన్లో అవి పర్ఫెక్ట్గా యాప్ట్ అయినాయి కాబట్టేగా ఆ సినిమా ఈ రేంజ్ హిట్ అయ్యింది. సో ఇక్కడ నేను Prashant Neel అయితే గట్టిగా ఒక నాకు నేను పర్సనల్గా నేను ఇచ్చే రివ్యూలో అయితే నాకైతే ఒకటి బాగా అర్థమైంది. అసలు తక్కువ మాట్లాడాలి, ఆ తక్కువ, తను నుంచున్న విధానం, తన ఎక్స్ప్రెషన్, సో తను ఆపుకుంటున్న ఎమోషన్, అలానే తన ఫ్రెండ్స్తో తనకి కోపం వచ్చినప్పుడు తను ఇచ్చే రియాక్షన్స్, అసలు అది అల్టిమేట్ సూపర్ అనమాట. తనని చాలా జాగ్రత్తగా, చాలా సెటిల్డ్గా ఒక మంచి వెపన్ దొరికితే వేటగాడికి ఆ వెపన్ని ఎలా యూజ్ చేసుకుంటాడో తెలిసిన అసాధారణ ప్రతిభ ఉన్నవాడే Prashant Neel. అలానే ప్రభాస్ మాత్రం అసలు చాలా డీసెంట్గా, సెటిల్డ్గా తను ఎరగదీసిన పెర్ఫార్మెన్స్ అయితే మాత్రం సింప్లీ సింప్లీ సూపర్. నాకు కొన్ని సీన్లు అయితే నాకు గూస్ బంప్స్ అంటే మా డైరెక్టర్ ఏం ఆలోచించాడు రా బాబు అని, అంటే తను ఎలా వాడుకోవాలో చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నాడని ఒక ఫీలింగ్ కలిగింది. ఎక్కడంటే తన చేయిని, తన ఎమోషన్ కంట్రోల్ చేసుకునేటప్పుడు మనం ఎక్సలేటర్ రేట్ చేసేటప్పుడు తన హ్యాండ్ చూపిస్తాడనమాట. బా అసలు ఆ మ్యూజిక్కి, ఆ బ్యాక్గ్రౌండ్కి, తన హ్యాండ్కి, తను అల్లుకున్న ఆ సీన్కి అయితే మాత్రం సింప్లీ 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 సూపర్. అట్లానే డైరెక్టర్ టాలెంట్ ఇంకా 2-3 సన్నివేశాల్లో బ్రహ్మాండం కనపడింది. ముఖ్యంగా పృథ్వీ వెళ్ళేసి ప్రభాస్ దగ్గరికి వెళ్ళేసి అలా ఆడటానికి వెళ్తాడు. నిజంగా ఏం చెప్పడు. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ పృథ్వీ తను రాని, ఇలా ఈ గొడవల్లో ఉన్నాను, నీ టెన్షన్లో ఉన్నాను, నాకు ఇది కావాలి అని ఎక్కడ ఏం చెప్పడు. తను సంథింగ్ చెప్పడం ట్రై చేస్తూ ఉంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ ఇబ్బందిని గమనించేసి వెంటనే ఓ మాట అంటాడు, అమ్మకు చెప్పు వస్తానంటాడు అంతే. నేను రావాలా అని అడగడు, అలానే ఏమైంది అని అడగడు, అసలు ఏంటి బాధ అని అడగడు, డైరెక్ట్గా అమ్మని చెప్పి వస్తానంటాడు. అక్కడ అమ్మ ఆల్రెడీగా మనకి తెలుసు, తను యొక్క మనకి ఫస్ట్ హాఫ్ అంతా ఎలివేషన్స్ భయంకరంగా ఉంటాయి. మదర్ ఎలా ఎందుకు భయపడుతున్నారు, దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, చాలా పెద్ద పెద్ద ఎలివేషన్స్ ఇస్తారు. అక్కడ తను కన్ఫామ్గా మనం ఏమనుకుంటాము, అసలు ఆమె మామూలుగా ఒక ప్లాస్టిక్ కత్తి, కేకును కోసే కత్తి పట్టుకుంటేనే తను అంత రచ్చ చేసింది, ఇప్పుడు ఎలా పంపిస్తుంది అసలు, పంపించడానికి అవకాశం లేదు కదా అని మన మైండ్ సెట్ అనుకుంటాం. మనం చాలా రకాలుగా ఊహిస్తూ ఉంటాం. అంటే ఒప్పుకోకపోయినా వచ్చేస్తాడా, లేదు అమ్మ కోసం ఆగిపోతాడా, లేదు పృథ్వీ వెళ్ళేసి అమ్మని కన్విన్స్ చేస్తాడా, అసలు ఏం జరగబోతుంది అనేది మనం ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాం. తను కన్ఫర్మ్గా నువ్వు వద్దు అని చెప్పడానికి వచ్చేటప్పుడు ఒక చిన్న టంగ్ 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 అని ఒక సౌండ్ వస్తుంటుంది అనమాట. అది తను చిన్నప్పుడు వాళ్ళ మదర్కి జరుగుతున్న ఏదైతే వాళ్ళు చంపేయడానికి వచ్చినప్పుడు తను ఎలా అయితే సేవ్ చేస్తాడో ఆ విషయం గుర్తొస్తుంది. ఆ విషయం గుర్తొచ్చినప్పుడు టక్ అని వెళ్ళరా అని చెప్పేసి ఒక సిగ్నల్ ఇచ్చేస్తుంది అనమాట. అది హైలైట్ అసలు, అది అల్టిమేట్ అని చెప్పాలి. అది నాకు బాగా నచ్చేసింది అక్కడ. ఇక నెక్స్ట్ సెకండ్ హాఫ్ లో ఈ కాన్జారు మొత్తం, కాన్జార్ మొత్తం ఆ కోట పాత్రలు అవన్నీ సరే ఓకే. తను తన కథ కోసం తను ఆ ఏదైతే కేజీఎఫ్ లో ఉన్న ఆ ఫ్లేవర్ ఉందో ఆ ఫ్లేవర్ ఎక్కడ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి తను ఒక అల్లుకున్న ఒక కథ అది. అది బాగా సెట్ అయ్యింది. దానిలో ఒక చిన్న ఆడపిల్ల విషయం తీసుకొచ్చేసి అదంతా కూడా బాగానే సెట్ చేసుకున్నాడు, బాగానే ఉంది. కానీ వీళ్ళిద్దరూ తనని ఆ కోపాన్ని తను ఎక్కడా కూడా దాన్ని ఎక్కడ యూజ్ చేసుకోవాలనుకుంటాడు, అది భలే కాన్సెప్ట్ అది. ఎందుకంటే ఒక మనిషికి బలం చాలా ఉంటుంది.
ఆ మనిషి బలము ఎప్పుడు రెట్లు ఎక్కువ ఎప్పుడు బాగా పెరిగిద్దయ్యా అంటే ఒక చిన్న సైకలాజికల్ లాజిక్ రూల్ ఊహించారు అక్కడ. అంటే ఏంటి, మనిషి చాలా బలవంతుడే, మనం కోపం వస్తే ఆ బలాన్ని ప్రయోగిస్తాం, కానీ ఆపుకొని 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 ఒక్కసారి బద్దలెద్దు చూసారా, అది చాలా విపరీతంగా ఉంటది అనమాట. చాలా అంటే 100 to 1000 times ఎక్కువ ఉంటది దాని పవర్ అన్నమాట. అక్కడ ఆ రూల్ని పాటిస్తాడు పృథ్వీ. తనను ఆపి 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 అంటే ఎక్కడికి తను ఆగలేడు అనే స్థాయికి తీసుకెళ్తాడు. ఏదో ఒక స్టేజ్ దగ్గర తను రివోల్ట్ అయిపోవాలా, అక్కడ నుంచి రావాలా, వాడికి తనకి అర్థం కావాలా. ఆ పాయింట్ ని భలే హోల్డ్ చేసుకుని పెట్టాడు. తను కరెక్ట్ గా పాయింట్ అవుట్ లో పర్ఫెక్ట్ గా చేశాడు. నాకు ఆ ఎపిసోడ్ లో కూడా బాగా నచ్చింది, వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఫైట్ చేస్తారు. అసలు అది సింప్లీ సూపర్ అని చెప్పాలి. హైలీ భలే ఎంజాయ్ చేస్తూ వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటారు. ఎందుకు రాలేదురా, నువ్వు ఎందుకు పిలవలేదురా, ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అని విజిలేస్తాడు, ఎంతమందిని చంపా, ఆ కాంబినేషన్ అది నాకు బాగా బాగా అనిపించింది. సో ఇది ఒక చిన్న రివ్యూ అనమాట, బాగా అనిపించింది. సలార్ ఇప్పటికే ఆల్రెడీ చూసే ఉంటారు, దీని గురించి రివ్యూ చెప్పడం అనేది ఇక వేస్ట్. కానీ సో ఈ Prashant Neel మీద ఉన్న ఒక చిన్న ఒక ఎల్డర్ అంటే 60+ ఉన్న ఒక ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ తో Prashant Neel మాయ చేశాడు, Prashant Neel మోసం చేశాడు, Prashant Neel ప్రభాస్ అనే కట్అవుట్ ని ముందుకు పెట్టేసి మాయ చేసి బ్లాక్ బస్టర్ కొట్టేశాడు అని ఒక చిన్న కంప్లైంట్ అనమాట. కానీ Prashant Neel చాలా వర్క్ చేశాడని చెప్పాలి, నో డౌట్. ఇప్పుడున్న ట్రెండ్ కి కరెక్ట్ గా యూత్ ని కనెక్ట్ అవ్వడానికి ప్రభాస్ అనే వెపన్ ని ఎలా వాడుకోవాలో వాడుకొని చూపించాడనే చెప్పాలి. సో నిజంగా ప్రశాంత్ ఫైట్ చేస్తుంటే, ప్రభాస్ ఫైట్ చేస్తుంటే ఆ గెస్టర్ కి, ఆ పోస్టర్ కి, ఆ హైట్ కి కరెక్ట్ గా యాక్షన్ సీక్వెన్స్ కరెక్ట్ గా యాప్ట్ అయింది అనమాట. అదేదో మనకి నిజంగా అంటే ఒకసారి అనిపిస్తుంటుంది, ఓవర్ అనిపిస్తూ ఉంటుంది, ఎక్కడ మీకు ఓవర్ అనిపించదు అది. సో పర్ఫెక్ట్ గానే నిజంగానే ఉందిరా బాబు, ఏం కొడుతున్నాడు రా నాయన అన్న ఒక ఇది వస్తుంది. ఇంకా అలానే Prashant Neel తనకున్న పాజిటివ్ ఎలివేషన్స్ అంటే జనరల్ గా హీరోయిజం ఎలా చూపించాలి అంటే విపరీతంగా ఫైట్లు చూపించో, డైలాగులతోనో లేకపోతే ఎక్స్ప్రెషన్స్ తోనో మేనరిజమ్స్ తోనో హీరోయిజం ఎలివేట్ చేసే డైరెక్టర్లు ఉంటారు. కానీ కేజీఎఫ్ నుంచి ఒక కొత్త ట్రెండ్ సృష్టించాడు. అంటే మనం గురించి మనం గొప్పగా చెప్పుకోవడం కాదు, మన గురించి పక్కన వాళ్ళు గొప్పగా చెబుతూ ఉంటుంటే అప్పుడు ఆ హీరో ఎలివేషన్స్ పెరుగుతూ ఉంటాయి. సో కేజీఎఫ్ లో వాళ్ళు ఫాలో చేసిన రూల్ అదే అన్నమాట. సో హీరోని కరెక్ట్ గా హీరో చేత పెద్ద పెద్ద డైలాగ్ చెప్పించాల్సిన అవసరం లేదు. సో హీరో గురించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గొప్పగా చెబుతూ ఉంటుంటే ఆ హీరో యొక్క ప్రాముఖ్యత, ఆ హీరో యొక్క గ్రేట్నెస్ అన్నది ఇంకా ఎలివేట్ అవుతూ ఉంటది. సో ఎక్కువ Prashant Neel దీన్నే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాడు అన్నమాట. So it's good thing. మొత్తానికి ఏదేమైనా ప్రభాస్ మాత్రం ఇరగదీస్తున్నాడని చెప్పాలి. ఇండియా మొత్తం ధూమ్ ధామ్ లేపాడని చెప్పాలి. బాలీవుడ్ నుండి అంటే టాలీవుడ్ నుండి బాలీవుడ్ దాకా, కోలీవుడ్ నుంచి మాలీవుడ్ దాకా, అది ఏ వుడ్ అయినా సరే మాత్రం చీల్చి చెండాడుతున్నాడు. Very good. So Telugu తెలుగు స్టార్ అంటే పాన్ ఇండియా లెవెల్లో ఇండియాకి ఒక సరికొత్త సూపర్ స్టార్ అవతరించాడని చెప్పాలి, నో డౌట్. అది ప్రభాస్ మానియా జరుగుతూనే ఉంది. సలార్తో థియేటర్లు విధ్వంసం సృష్టిస్తున్నాడు. సో నిజంగా సలార్ ఆ పేరులోనే అంటే ఏదైనా తన అనుకునే వాళ్ళ కోసం ఏదైనా చేస్తాడు అనేది ఒక ఉంటుందన్నమాట. తనకి నచ్చంది, తనకు నచ్చకపోతే దాన్ని నాశనం చేసేదాకా వదలడు అని చెప్పేసి. సో ఆ క్యారెక్టర్కి కరెక్ట్గా అంటే తను అప్పుడప్పుడు ఒక సైక్రాటిక్ బిహేవియర్ వస్తుంటుంది అనమాట. కోపం వచ్చినప్పుడు వాడిని తాకాడు, వాడు తాకుతాడు తప్పు కదా అని చెప్పేసి ఆ బిహేవియర్ ఏదో చూపించాడో చాలా షార్ట్ పంచెస్ డైలాగ్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వర్కౌట్ అయినాయి అని చెప్పాలి. గుడ్. సో ఇంకా ఇంకా సలార్ 2 దీనికన్నా మించిన రేంజ్లో ఉంటుంది అని ప్రభాస్ అభిమానులకైతే ఆకలి తీర్చాడని చెప్పాలి. బాహుబలి తర్వాత ఒక్క రేంజ్లో ఆకాశమే హద్దుగా అన్నంత పెరిగిన ఇమేజ్ని కాపాడుకోవడంలో నిజంగా అది తలకి మించిన భారం అది ప్రభాస్కి. దాన్ని మోయటానికి చాలా ఇబ్బంది పడ్డాడని చెప్పాలి. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి, దాన్ని అలానే ఉంచడానికి కొన్ని ప్రయత్నాలు తప్పుడడుగులు వేశాడు. అవి కొద్దిగా అంచనాలు తారుమారైనా కూడా మళ్ళీ ఒక బిగ్ బ్యాంగ్ అంటామన్నమాట. అంటే మళ్ళీ దాన్ని తీసుకెళ్ళేసి అక్కడ సెటరేట్ చేయటం. ఎందుకంటే అంటే బాగా హైకి వెళ్ళటం అనేది చాలా తేలిక, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం. అది ఇది చాలా ఎందుకంటే ఒక హై హ్యూజ్ హిట్ రావడం అనేది పెద్ద విషయమే కాదు, అది వచ్చేస్తుంది, అది దానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, అది లక్ అన్ని కలిసి వస్తాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని కాపాడుకోవడం అనేది మాత్రం పెద్ద ప్రయాస. దాన్ని కాపాడుకోవడంలో ప్రభాస్ కొంత తడబడ్డా దాన్ని మామూలుగా కాదు, ఒక సాలిడ్గా మళ్ళీ దాన్ని అక్కడ నుంచోబెట్టాడు. తీసుకెళ్ళి పడిపోతున్న గ్రాఫ్ని తీసుకెళ్ళి మళ్ళీ ఒక ఆకాశం, మళ్ళీ ఇంకొక సెటరైట్ చేశాడని చెప్పాలన్నమాట. మళ్ళీ ఇంకో కొత్త ల్యాండ్ మార్క్ పెట్టాడని చెప్పాలి. ఇక దీన్ని కాపాడుకోవడంలో మళ్ళీ ఇబ్బంది పడతాడా అంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మొదటిసారికి ఆ ఇబ్బంది, రెండోసారికి దాన్ని ఎన్నిసార్లు పడ్డా దాన్ని మళ్ళీ గ్రాఫ్ లేపడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మొదటిసారి మాత్రమే దాన్ని కొద్ది ఇబ్బంది పడతాడనిపించింది. So very good. So Prabhas అభిమానులు కాదు, ఒక ఆడియన్స్ కూడా ఆ మూవీని చాలా గట్టిగా ఓన్ తీసుకున్నారని అనిపించింది. ప్రభాస్ని ఎలా చూడాలనుకుంటున్నాం, ప్రభాస్లో మిస్ అయినవన్నీ ఒక్కసారే అవి కనపడేసరికి మొత్తం టోటల్ ఇండియా మొత్తం కనెక్ట్ అయ్యిందనమాట. So very good. Baahubali ఇప్పుడు నిజంగానే బాహుబలి అయి కూర్చున్నాడు. తన బాహుబలి అంటే భుజాలు బాహు కలిగి ఉన్నవాడు అంటారు కదా, అలానే ఇప్పుడు బాహుబలి భారతదేశానికి పెద్ద బాహుబలి అయి కూర్చున్నాడు అన్నమాట. రికార్డులు వేట మొదలు పెట్టాడు, రికార్డులకి ల్యాండ్ మార్కులు సృష్టించేశాడు. మొన్నటిదాకా బాహుబలి రికార్డు, నాన్ బాహుబలి రికార్డులు అంటే ఇప్పుడు సలార్ మూవీతో సరికొత్త చరిత్రను సృష్టించాడనే చెప్పాలి. So wish all the best total cast and crew for Salaar 2. So మీకేమనిపించింది? నేను చెప్పిన దాంట్లో కొంతమందికి పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. జస్ట్ ఇది ఒక ఫీడ్బ్యాక్ లాగా చెప్పాలనిపించింది అనమాట. మీరేమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.